Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి మినిమం 1000 వరకు అయితే లైక్స్ ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో ధరలు అయితే ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ఎవరో రైతు తెచ్చిన ఎద్దుల్లో ఉన్నాయి. ఏ ఊరు మనది? పుట్టపల్లి, కౌకుంట్ల మండల. పుట్టపల్లి, కౌకుంట్ల మండల్, మహబూబ్నగర్ జిల్లా. ఏం రేట్ ఇవి? 1,10,000 అడిగిరు ఎవరన్నా? 1,00,000కు అడిగినరు. మరి నీవెంతలోను? 1,10,000కి అయితేనే ఇస్తావు. బాగోతా పని? బాగోతా పని? ఏం పేరు నీ పేరు? సీను. నెంబర్ చెప్పు సార్ నీది. ఫ్రెండ్స్, ఇలా నెంబర్ 7032972880. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నేను కాంటాక్ట్ చేయొచ్చు. ఎంత ఇవి, ఎంత రేటు? ఎట్లా రేటు అంటే 1,28,000 చెప్తున్నారు. 1,28,000. మన ఊరేది?
మండలం.
మక్తల్ మండల్, కర్నే, నారాయణపేట జిల్లా. బావతేపనే అడిగిరు ఎవరైనా? మళ్ళా 1,10,000 అడుగుతున్నారు. మరి నీవెంతలు?
18 20.
1.18, 20 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్.
70 83 93
70 83 7093 21 28 92.
21 28 92.
ఫ్రెండ్స్, ఎవరికైనా పని బావతా? పని అయితే ఫుల్ గ్యారంటీ అంటే అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. బ్రదర్, ఎట్లా రేట్ ఇవి?
ఇది ఒక్కదానికే 75? ఒక్కదానికి 75,000, దానికి 85. అడిగిరేమో ఎవరన్నా? ఇప్పుడే వచ్చిండ్రా? యా ఊరు? తిప్పరాస్పల్లి. ఒక్కదానికే 75,000 అట, అవతలది 85,000 అట. పెద్ద మనిషి ఎట్లా రేట్ ఇది? 60. ఒకటే ఉందా? జత లేదా? ఎక్కడోయింది జత? గిన్నె నిలబడిపో, కానీ నిలబడిపో. ఏడుకోయింది జత? అమ్మినావా? ఏ ఊరు మనది? ఎలిగండ్ల మండల్, మరికల్ మండల్, ఎలిగండ్ల, నారాయణపేట జిల్లా. ఎటు సైడ్ పోతుంది పని ఇది? రెండు దిక్కులో పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? దాపలు ఎక్కువ పోతుంది. ఏం పేరు నీ పేరు? మోదీన్ సాబ్. మళ్ళీ అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు? 50 లోపు చెప్పంటున్నారు. మరి నీవెంతలు ఉన్నావు? మరి 60 ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి. ఫ్రెండ్స్ల నెంబర్ 8499056740. ఎవరికైనా అవసరం ఉండి కావాలనుకుంటే టూ సైడ్ పోతుందట. నచ్చితే ఎలిగండ్ల, మరికల్ మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏ నీవేనా అవి? ఎట్లా రేట్ ఇవి? 80, 85. బాగోతా పని? బాగోతా? యా ఊరు మనది?
సదాపురం.
సైదాపూర్, కర్ణాటక, యాదగిరి జిల్లానా? అడిగిరేమో ఎవరన్నా? యాదగిరి జిల్లా అని అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతారు? 65,000 అడుగుతున్నారు. మరి నువ్వెంత ఉన్నావు? 70 మీద అయితే ఇస్తావు. బాగోతా పని? మన ఏం పేరు నీ పేరు? శివ. నెంబర్ చెప్పు. 91. నెంబర్ మర్చిపోతువా?
నోట్ల మానవయ్య.
91 91 తర్వాత ఏంది? 488 733 83. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం ఉంటే సైదాపూర్, కర్ణాటక స్టేట్ ఈ శివని కాంటాక్ట్ చేయొచ్చు. పని అయితే గ్యారంటీ. 70,000 అయితే ఫైనలా? 70,000 అంట. మీ నాయన ఎన్ని పళ్ళ కోడలు ఇవి? 6 6 పళ్ళ కోడలు. ఏ ఊరు మనది? ధన్వాడ, నారాయణపేట జిల్లా. అడిగే రేట్ ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు? 1.20. ఫ్రెండ్స్, 1,20,000 చెప్తున్నారు, 1,20,000. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరే? 80,000 అడుగుతున్నారు. ఫైనల్ ఎంత, మీరెంత అన్నారు? 1,00,000 అయితే ఇస్తారు. బాగోతాయి పని? పని రెండు రెండు వంకలు పోతాయట. ఎవరికన్నా అవసరం ఉంటే షేర్ చేసలేరుగా. నెంబర్ చెప్పు ఒకసారి. 9392115737. ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం అయితే ధన్వాడ మండలం, నారాయణపేట జిల్లా, వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎవరివి? యా ఊరు మనది?
మాదారం.
మరికల్ మాదారా, నారాయణపేట జిల్లా. ఎంత రేటు ఇవి? 1.30. ఎన్నెన్ని పనులు ఉన్నాయి? 6 6 పళ్ళు. బాగోతాయా పని?
పని మంచిగా పోతుంది.
అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎవరు అడిగలేరా? రేట్ ఎక్కువ చెప్పినా అంత అడుగుతలేరా ఇట్లా? ఏం పేరు నీ పేరు? భీమన్న. మరి నీవెంత ఇద్దాం అనుకుంటే? నీవెంత ఇద్దాం అనుకుంటే? 1.20 అయితే ఇస్తావు, లేకుంటే ఇంటికి వేసుకుపోతావు. నెంబర్ చెప్పు ఒకసారి, ఫోన్ నెంబర్. 1.20 చెప్తున్నారు, 1,20,000 ఫైనల్ రేట్ అయితే ఇస్తారట.
9 3 6 2 2 7 0 5 1.
9 3 6 2 2 7 0 5 1. మరికల్ మండల్, మాదారం, నారాయణపేట జిల్లాకు చెందిన ఈ భీమానను కాంటాక్ట్ చేసి రెండు 6 6 పళ్ళ, రెండు 6 6 పళ్ళ కోడలు ఇవి.
6 2 పని గ్యారంటీ.
పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. పని కట్టుకొని చూసి తీసుకోమంటున్నారు. నీవెంత?
95
95,000 చెప్తున్నారు, 95,000. మనదేవురు?
కొన్నూరు ద్వారకనాథ్
ద్వారకా నగర్, మదనాపురం మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు?
దామోదర్ గౌడ్.
దామోదర్ గౌడ్. ఇవి గ్యారెంటీ పని?
పని గ్యారంటీ.
పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. నెంబర్ చెప్పు.
84 84
84
99 మళ్ళీ 84 72 77.
99 84 72 77. ఫ్రెండ్స్, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. సేల్ కాకుంటే గిన. యా ఊరు ఇవి? వడ్వాట్, మాగనూరు మండల, మాగనూరు మండల్, వడ్వాట్, నారాయణపేట జిల్లా. ఎంత రేట్ ఇవి? 1.30 చెప్తున్నారు, 1,30,000. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరే? 1.10 వరకు అడిగేటోళ్ళు అడుగుతున్నారట. మరి మీరు ఎంత ఇద్దాం అనుకుంటారు?
1.20 అయితే ఫైనల్ ఇస్తారు. కడలు వేసి ఎన్నేళ్ళ? కడలు వేసి ఎన్నేళ్ళ అంటే
ఒక సంవత్సరం 2 ఏళ్ళు అయింటాయి.
రెండేళ్ళు అయిందా కడలు వేసి? 1.20 అయితే ఫైనల్ ఇస్తారు. వడ్వాట్, మాగనూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏ పేరు నీ పేరు?
నరసింహ.
నరసింహ రైతు. నెంబర్ చెప్పండి ఒకసారి. 9346227745. ఫ్రెండ్స్, మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. ఎన్నేళ్ళ మీతో ఉన్నవాటి?
తెచ్చిన మనం బేరం చేస్తాం.
బేరం చేస్తారా, వ్యాపారం చేస్తారట. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు నాతో. ఫ్రెండ్స్, వీళ్ళది ఇంకో జోడి కూడా ఉంది, ఒకటి ఎర్రబట్టది. ఇవి కోడెలా? ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఇది 6 పళ్ళట తెల్లది, అదేమో 4 పళ్ళలో ఉందట ఫ్రెండ్స్. మరి ఇవి కూడా వాళ్ళవే, వడ్వాట్, మాగనూరు మండల్, నారాయణపేట జిల్లా వాళ్ళవి. వ్యాపారం. ఇవి ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు? 1.20 చెప్తున్నారు వీటికి, 1,20,000. అడిగిరా వీటిని? మళ్ళా ఎంత అడుగుతారు? ఒకటి లోప చెప్పంటున్నారు. మరి మీరు ఎంతలు ఉన్నారు? ఒకటి మీన అయితే ఇస్తావు. పని బాగోతా అవి? నెంబర్ చెప్పు మళ్ళీ ఒకసారి. 9386 9346 22 77 45. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది కావాలనుకుంటే ఈ జోడి ఉంది, ఈ జోడి ఉంది, రెండు జతలు అయితే తెచ్చిండు. అవసరం అయితే వీళ్ళతో మాట్లాడుకోవచ్చు. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్. మరి ఏం రేట్ అవి? తూర్పు ఎద్దులు ఎంత ఉంటాయి?
80 చెప్పినాం, 80 చెప్పినాం, 80 చెప్పినాం.
ఎంత? 80,000 చెప్తున్నారు. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఏది 4?
4 ఉంది, 2.
రైట్ సైడ్ది 4 పళ్ళట, లెఫ్ట్దేమో 2 పళ్ళ కోడలట. రెండిటికి 80,000 చెప్తున్నారు, 80,000. పోతాయి పని? పని పోయినట్టు. ఇవి ఎన్ని పళ్ళు ఉంటాయి?
ఈ పన్నెండు
ఇంకా పాల పాల కోడిదుళ్ళట. ఇవి ఎంత?
1,10,000.
1,10,000 అట. రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన మన్యానివి. ఎవరికైనా అవసరం అయితే ఈ మన్యాన్ని కాంటాక్ట్ చేయొచ్చు. వ్యాపారం చేస్తుంటాడు. నెంబర్ చెప్పు.
70 32 35 34 96.
70 32 35 34 96. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మన్యాన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. కొత్త వాళ్ళు మన ఛానల్కి ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.